నిర్మల్ జిల్లాలో శుక్రవారం కలెక్టర్ అభిలాష అభినవ్ ఉమ్మడి జిల్లా ప్రత్యేక అధికారి హరికిరణ్తో కలిసి భైంసా పట్టణంలోని రావుల్ నగర్, ఆటోనగర్ ప్రాంతాలను పరిశీలించారు. సందర్భంగా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. వాగు ప్రాజెక్టుకు ఇన్ఫ్లో అధికంగా రావడంతో గేట్లు ఎత్తి నీటిని దిగువనకు వదలడం జరుగుతోందని తెలిపారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదని, ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా వారిని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నామని తెలిపారు. ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని, ఏమైనా ఇబ్బందులు తలెత్తితే 9100577132 టోల్ ఫ్రీ నెంబర్కు సమాచారం ఇవ్వాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించిన కలెక్టర్ వరదల కారణంగా ఎవరూ ప్రవాహం నీటిలోనికి వెళ్లకూడదని హెచ్చరించారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. అనంతరం భైంసా మండలంలోని దేగామా వంతెనను కలెక్టర్, ప్రత్యేక అధికారి పరిశీలించారు. వంతెన పరిసర ప్రాంతాల్లో వరద పరిస్థితులను గమనించారు. స్థానికులతో మాట్లాడుతూ వరద నీటి ప్రమాదం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అదే విధముగా కుంటాల మండలంలోని అందుకూరు బ్రిడ్జ్ పరిస్థితిని పరిశీలించారు. సందర్భంగా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ వరదల వల్ల వంతెనలు, రహదారులు సర్వే చేపట్టడం జరుగుతోందని తెలిపారు. దెబ్బతిన్న చోట త్వరలోనే శాశ్వత మరమ్మతులు చేయడం జరుగుతోందని తెలిపారు. ఈ సందర్భంలో Bhainsa sub collector Ajmeera Sanket Kumar, R&B DE Sunil, municipal commissioner Rajesh Kumar, tahsildar ప్రవీణ్తో పాటు అధికారులు పాల్గొన్నారు.
నిన్న 2 డేస్ నుంచి మన నిర్మల్ జిల్లాలో చాలా హెవీగా వర్షం పడింది. నిన్న మొన్న నిర్మల్ టౌన్ చాలా వరకు వర్షం వల్ల మన అంటే ట్రాన్స్పోర్ట్స్, రోడ్స్ అవన్నీ చాలా డ్యామేజ్ అయింది. కొన్ని లో లయింగ్ ఏరియాస్లో కూడా వాటర్ వచ్చింది. ఈరోజు మన గడ్డెన్వాగు ప్రాజెక్ట్ అండ్ గోదావరికి హైట్ కొద్దిగా, అంటే వాటర్ హైట్ కొద్దిగా హెవీ ఉంది. గోదావరిలో కూడా నీళ్ళు సర్ప్లస్ ఉంది. గడ్డెన్వాగు ప్రాజెక్ట్లో కూడా మన ఇన్ఫ్లోస్ చాలా హెవీ ఉన్నాయి కాబట్టి ప్రాజెక్ట్స్ గేట్స్ మార్నింగ్ నుంచి 5 గేట్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు కొన్ని గేట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి యాజ్ అ ప్రికాషనరీ మెజర్ నేను, స్పెషల్ ఆఫీసర్ గారు, సబ్ కలెక్టర్ గారు మన ఇక్కడ రాహుల్ నగర్, ఆటో నగర్, ఇది లో లయింగ్ ఏరియాస్ విజిట్ చేయడం జరిగింది. ఇది అవన్నీ ఏరియాస్లో ప్రతిసారి మన గేట్స్ ఓపెన్ చేస్తే వాటర్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇది అవన్నీ లో లయింగ్ డౌన్ స్ట్రీమ్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇది ఏరియాస్ మనం అడ్వాన్స్గా ప్రికాషనరీ మెజర్స్తో ఎవాక్యుయేట్ చేయడం జరుగుతుంది. అందు చుట్టుపక్కన ఉన్న విలేజెస్ కూడా ఉంటుంది. అది కూడా మన తహసీల్దార్స్ అందరూ అలర్ట్లో ఉన్నారు. పంచాయత్ సెక్రటరీస్ ద్వారా అది ప్రాజెక్ట్ పక్కన విలేజెస్కి కూడా అలర్ట్ చేయడం జరిగింది. అక్కడ కూడా కొన్ని అడ్వాన్స్గా మన ఇవాక్యుయేషన్ చేయడం జరుగుతుంది. అందరూ కోఆపరేట్ చేయాలి. అండ్ ఈ రోజు కూడా మన నిర్మల్ డిస్ట్రిక్ట్లో ఆరెంజ్ అలర్ట్ ఉన్నాయి కాబట్టి సిటిజన్స్ కూడా కొద్దిగా అలర్ట్ ఉండాలి. మన పబ్లిక్ అడ్వైజరీస్ ఎప్పుడు ఎప్పుడు ఓపెన్ చేస్తున్నాము, ఎప్పుడు ఎప్పుడు మీకు పబ్లిక్ అడ్వైజరీస్ వస్తూనే ఉంటుంది. పబ్లిక్ అడ్వైజరీస్ కూడా ఖచ్చితంగా ఫాలో చేయండి. జిల్లా వారీగా ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సబ్ కలెక్టర్ బైంసా ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదో ఇష్యూ ఉంటేనే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్లో మీరు కాల్ చేయాలి. అండ్ ఎప్పుడైనా ఏదో ఇష్యూ ఉంటేనే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ప్రస్తుతానికి there is no issues here. Only evacuation అడ్వాన్స్గా సేఫ్టీ మెజర్స్ కోసం ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతానికి ఇది కొద్దిగా సేఫ్ ఉంది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.